రూరల్ మండలం అన్నగారిపాలెం పంచాయతీ వెంకటేశ్వరపురం గ్రామంలో గ్రామస్తులకు శుద్ధమైన తాగునీరు అందించే లక్ష్యంతో ఏర్పాటు చేసిన వి.పి.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలోని వి.పి.ఆర్ అమృతధార మినరల్ వాటర్ ప్లాంట్ ను ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని గ్రామస్తులు, పార్టీ నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్లాంటును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వెంకటేశ్వరపురం గ్రామస్తులు, స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, అట్లే ఏఎంసీ చైర్మన్ అలేఖ్య, ఇంకా మా బ్రదర్ కానీ పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు వెంకటేశ్వరపురం రావడం, ఈ వాటర్ ప్లాంట్ ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట అయినా దాదాపు 18 నెలలు పట్టింది ఈ ప్లాంటు ఈరోజు వచ్చి దీన్ని ప్రారంభోత్సవం చేయడం. అంటే ఏడుకొండలు దీని మీద శ్రద్ధ తీసుకొని ఆ రూమ్ కట్టించి, ఎవరో ఒకరు శ్రద్ధ తీసుకుంటేనే మనం ప్లాంట్ పెట్టగలుగుతాం. ఆ శ్రద్ధ ఏడుకొండలు తీసుకోవడం మంచిదైంది. మీరందరూ కూడా ఏడుకొండల్ని మీరందరూ కూడా గౌరవించండి. మీ ఊరు వ్యక్తి మీ ఊరు తరఫున ఆ రూము కట్టించాడు. ప్లాంట్ పెట్టడం మేము పెట్టాం, కానీ రూమ్ ముందు కట్టించాలి కదా, అది కట్టించాడు. ఏడుకొండలకి నా ధన్యవాదాలు. దాదాపు నిన్న మొన్న ఈరోజు రేపు 19 ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. 170 పోయి దాదాపు 190 ప్లాంట్లు అవుతున్నాయి. కానీ ఏ ప్లాంట్ ఈ రోజు వరకు ఆగలేదు, ఆగదు కూడా. ప్రతి ప్లాంట్ కూడా మెయింటెనెన్స్ మాదే. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అది ఒక టీం పెట్టాము. ఏ సమస్య ఉన్నా ఆ బాధ్యత మాదే. సో మీ గ్రామంలో కూడా ఏడుకొండలకి మీకు చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా మీరు ఒక ఫోన్ చేస్తే దానికి ఇబ్బంది ఉండదు, ఇబ్బంది లేకుండా దాన్ని ముందుకు తీసుకుపోతాం. ఈ మధ్య ట్రై సైకిల్స్ ఇచ్చాం వికలాంగులకి. కావలి కాన్స్టిట్యువెన్సీ దాదాపు 150, 175 ట్రై సైకిల్స్ ఇచ్చున్నాం. ఇంకెవరన్నా అటువంటి వాళ్ళు ఉన్నా కానీ ఈరోజు కూడా ఎవరన్నా తప్పిపోయి ఉన్న దాంట్లో ఇచ్చేదానికి సిద్ధం. ఆ ట్రై సైకిల్స్ కూడా మెయింటెనెన్స్ మేమే చేస్తున్నాం. ఏదైనా రిపేర్లు వస్తే మాకు ఫోన్ చేయమని చెప్పి ఒక నంబర్ కూడా ఇచ్చున్నాం. నెక్స్ట్ ఇప్పుడు నేత్ర, వి.పి.ఆర్ నేత్ర అని ఇప్పుడే చెప్పినట్టు ఒక బస్సు పెట్టాము. కానీ 12,000 మందికి దాదాపు 2 నెలలు అయింది ఇప్పటికి పెట్టి, 12,000 మందిని చూసాము. 2 మండలాలే కవర్ చేయగలిగాము. 2 మండలాలే దాదాపు ఆ 12,000లో 7,000 మందికి గ్లాసులు అవసరం వచ్చింది. వెంటనే మొత్తం అక్కడికక్కడే ఆ గ్లాసులు కూడా ఇచ్చి, ఇప్పుడు ఇది ఒక బస్తో సరిపోదు, దాదాపు 3 ఏళ్ళు పట్టేటట్టు ఉందని ఇంకొకటి కూడా తయారు చేయించి మీకు నెక్స్ట్ మీ కావలి కూడా ప్రతి పల్లెకి వస్తుంది. అది ఎవరికి కళ్ళ ప్రాబ్లం ఉన్నా చూపించుకోవచ్చు, మీ గ్రామానికి కూడా వస్తుంది. వచ్చే రోజు కళ్ళు చూపించుకోండి. కళ్ళ సమస్య ఏమైనా ఉంటే ఖచ్చితంగా అక్కడే గ్లాసులు తయారు చేసి ఫ్రేమ్ ఇచ్చేస్తారు. అంతా ఒక అరగంటలోనే మీకు ఆ పని, ఆ ప్రాబ్లం కూడా తీరుతుంది. అది ఒక పెద్ద ఆమె గ్లాసులు వేసుకొని ఉంది ఒక ఆమె. మీరు ఎక్కడ పోయి చేయించుకొచ్చారమ్మా? కావలి. సో మీ ఊరికే వస్తుంది. మీరు కావలి దాకా కూడా పోకుండా మీ ఊర్లోనే చూపించుకోవచ్చు. మీ ఊర్లోనే గ్లాసులు కూడా అక్కడ. ఎట్లా మనం బయటపడాలా అనేది.
నమస్కారాలు. వెంకటేశ్వరపురం ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ గ్రామానికి చెందినటువంటి కాపులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, సోదరుడు ఏడుకొండలు ముందుకొచ్చి ఈ గ్రామంలో వాటర్ ప్లాంట్ పెట్టాలని మన ఎంపీ అయినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సంప్రదించడం, దరిమిల కోటన్న దాన్ని సహకరించి ఈరోజు వారిద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినందుకు వెంకటేశ్వర ప్రజానీకాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కొంతమంది సంపాదన కోసమే పుడతారు, కొంతమంది ప్రజాసేవకే పుడతారు. అందరి దగ్గర డబ్బు ఉంటుంది, కానీ మనసు ఉండదు. ఎదుటి వ్యక్తి చూడంగానే ఇతను బాగా సంపాదిస్తున్నాడు, ఇతని దగ్గర ఎలా సంపాదించుకుందామని ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. కానీ సంపాదించిన దాంట్లో ఊరికి ఆ రోడ్డు వేసి మీ అందరికీ.